నీకెక్కినాయా? నాకెక్కేసా. కాదియా తిత్తి అంతే ఉండేది దీనికి. సాగిపోయింది తిత్తి. ఏది పళ్ళు చూపించి నేను అప్పుడు చూసిందిలే. దీని పళ్ళు చూస్తే ఏం లేదు పో, అయిపోయింది దీనికి.
వయసు అయిపోయింది.
ఏ మూడో నాలుగన్నా వస్తాడా లేదా?
ఏ మూడు నాలుగు వస్తాయి ఎట్లా?
అయిపోయింది. ఆరో అయితే ఏడో 10 ఈతలు అయిపోయిందో ఏమో.
నాలుగు మూడు నాలుగు ఐదు.
ఏంది 6 ఈతలు పైనే చెప్పు. ఏంది నువ్వు 3 ఈతలు కట్టుంటుందేం ఆవా? 10 ఈతలు చెప్పు.
వయసు అయిందిలే.
ఏంది అంతంత పండ్లు ఉండయ్యా? ఇంకేంది దానికి
ఎన్ని వయసు అయిపోయింది ఆవు ఇది.
అయిపోయింది. ఇంకేమనేం కాదంటాడా? తోలు ఆడే అట్లా నీళ్ళు కొట్టే పోనీ వెనకాల గట్టి కాదా, ఆ వెనకాల అటు సల్లే పో, బండిలో అంతా వెళ్ళిపోతుంది, అట్లే ఎండిపోతుంది అది.
దాని రెండాలే.
నాకు తెలిసి 9 10 ఉంటుంది, 10 ఈతలు ఉంటాయి. పండ్లు చిన్న పండ్లు అయిపోతే అయిపా. అట్లా ఊరికి అట్లా కడిగే అవి కూడా లేవు లేపో, ఏం చేసేదే.